Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty గా ఎంతో సింపుల్గా తయారు చేసుకుని చాలా తక్కువ టైంలో eggfry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక టూ ఎగ్స్ని తీసుకొని ఒక ప్యాన్లోకి అందులో కొన్ని వాటర్ వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకబెట్టుకొని వాటి తొక్క తీసి వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా టూ ఎగ్స్ని కూడా పూర్తిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న egg పీసెస్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అందులోకి రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియా జీరా పౌడర్, హాఫ్ స్పూన్ చికెన్ మసాలాను కూడా వేసుకొని వాటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు వాటిని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత పూర్తిగా అవి మనకి బాగా ఫ్రై అవుతాయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా తక్కువ టైంలో tasty గా eggfry రెడీ.